మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఒకరోజు ముందుగా శనివారం వైసీపీ యువ నాయకుల కంటే వినయ్ తేజ ఆధ్వర్యంలో గలగలా పారే గోదావరి మధ్య భారీ ఫ్లెక్సీని ఆవిష్కరించి వినూత్నంగా నిర్వహించారు.
మార్కండేయ స్వామి ఆలయం ఎదురుగా ఉన్న గోదావరి లంకలో మాజీ సీఎం జగన్ భారీ ఫ్లెక్సీని ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. కంటే వినయ్ తేజ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు జక్కంపూడి రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ ఐదేళ్ల పాటు జగన్ అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారని జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కంటే వినయ్ తేజ జగన్ పై ఉన్న అభిమానాన్ని గొప్పగా చాటుకుంటూ గోదావరి మధ్యలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. విజయ్ తేజ మాట్లాడుతూ వైఎస్ఆర్ కుటుంబం వల్లనే నేడు మెట్ట ప్రాంత రైతులు ఆనందంగా ఉన్నారని, వారి రుణం ఎప్పటికీ తీర్చుకోలేమన్నారు. అందుకే గోదావరి జిల్లాల వాసిగా మమకారం, వెంటక వెటకారం, ప్రేమను జగన్మోహన్ రెడ్డిపై చూపించాలని ఈ విధంగా గోదావరి జలాల మధ్య పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించామన్నారు. పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
గోదావరి సాక్షిగా మా కంటే వినయ్ తేజ ఓ భారీ ఫ్లెక్సీని ఇక్కడ ఏర్పాటు చేసి మరి జగనన్న మీద తనకున్నటువంటి అభిమానం, మరి వేళ జగనన్న చేసినటువంటి గొప్ప పనుల కారణంగానే మరి తేజ ఆయన ఎంత గొప్ప పనులు చేశారో ఈవేళ ఆ పుట్టినరోజును కూడా అంతే గొప్పగా ఘనంగా నిర్వహించడం కోసమే ఈ గోదావరి ఏ రకంగా అయితే ఉప్పొంగుతుందో మరి ఆయన గుండెల్లో కూడా అదే రకమైనటువంటి అభిమానం ఉప్పొంగుతూ ఈవేళ జగనన్న మీద ప్రేమతో ఇంత భారీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వాస్తవానికి గోదావరిలో ఒక రకంగా ఇక్కడ ఉండేటటువంటి గాలి కానీ లేకపోతే గోదావరి దాటుకుని రావాలి, వీటన్నిటినీ కూడా లెక్క చేయకుండా ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మరి తనను కూడా అభినందిస్తూ మరొకసారి జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. దేవుడు మరింత శక్తినివ్వాలి, సామర్థ్యాన్ని ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలకి మంచి చేయగలిగేటటువంటి అవకాశం జగనన్నకి ఇవ్వాలి. మరోసారి రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటాను.
గోదావరి జిల్లాలంటే గోదావరి ప్రజలకి మమకారం, వెటకారం రెండూ ఎక్కువే అంటారు. అదే ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ చూపించాలి ఈరోజు గోదావరి జలాల మధ్య అంటే నీరు అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఈరోజు మెట్ట ప్రాంత రైతులుగా మేము అసలు కాలర్ దగ్గర చిరిగిపోయిన చొక్కాలతో మా జీవనాలు ఉండే మా తాతగారు కానీ మా తండ్రులు వీళ్ళంతా. ఈరోజు ఇంత బాగులు, ఇంత ఖర్చులు, ఇంత ఇర ఆడడానికి కారణం ఏంటి? రెండు వేల నాలుగులో జలయజ్ఞం వల్లే మెట్ట ప్రాంత రైతులందరూ బాగుపడి ఈరోజు ఇలాంటి పెద్ద మనుషుల దగ్గర మేము నుంచునే స్థాయి మమ్మల్ని కల్పించింది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఆ కుటుంబానికి ఏ ఏ రకంగా చేసినా రుణం తీర్చుకోలేము. కనుక ఈ గోదావరి మధ్యలో మా నాయకుడు, ఎందుకంటే మేము ఆరాధించే జక్కంపూడి రాజా గారు ఆరాధించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన ఖచ్చితంగా మాకు కూడా దేవుడే కాబట్టి రాజా గారి ద్వారా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి ఈ గోదావరి మధ్యలో పెట్టడం జరిగింది.